మాట్యూ మ్యాజిక్ పెన్సిల్. మాట్యూ అనే అబ్బాయి ఒక ఊరిలో ఉండేవాడు. ఆ ఊరు చాలా అందమైంది. అయితే అతను వాళ్ళ అమ్మా నాన్నలతో చాలా హ్యాపీగా ఉండేవాడు. అయితే మాథ్యూ స్కూల్కి వెళ్ళినప్పుడు వాళ్ళ మ్యాము తిట్టారు, ఎందుకంటే తను ఏ హోంవర్క్ చేయలేదని. అయితే మన మాథ్యూకి బాగా లేజీగా ఉంటాడు. ఒకరోజు మ్యామ్, నువ్వు వేస్ట్, నువ్వు ఏ హోంవర్క్ చేయవు, ఎందుకు నువ్వు స్కూల్కి రావడం అని తిట్టారని ఇంటికి వెళ్ళి ఒక రూమ్లో కూర్చుని మాథ్యూ ఏడుస్తున్నాడు. వాళ్ళ అమ్మా నాన్న వచ్చి ఎందుకు మాథ్యూ ఏడుస్తున్నావు అని అడిగితే మాథ్యూ, నేను హోంవర్క్ చేయలేదని మా మ్యామ్ నన్ను తిట్టారు, మరి నిజమే కదా, హోంవర్క్ చేయాలి కదా అని చెప్పి వాళ్ళ అమ్మా నాన్న కూడా అక్కడ నుంచి వెళ్ళిపోతారు. తర్వాత మాథ్యూ కూర్చుని చాలా బాధపడతాడు. అప్పుడు తను బయటకు వెళితే ప్రశాంతంగా ఆడుకోవచ్చు కదా అని బయటకు వెళ్ళి ఒక చెట్టు కింద కూర్చుంటాడు. ఆ చెట్టులో ఉన్న తొర్రలోకి చూస్తే అక్కడ ఒక మ్యాజిక్ పెన్సిల్ అతనికి కనపడుతుంది. అయితే తనకి అది ఒక మ్యాజిక్ పెన్సిల్ అని తెలియదు. ఆ పెన్సిల్ తీసుకుని తను ఇంటికి వస్తాడు. తను అప్పుడు వాళ్ళ టీచర్ చెప్పింది గుర్తు తెచ్చుకుని హోంవర్క్ రాద్దాంలే అని చెప్పి తీస్తుంటే ఈ పెన్సిల్తో రాయబోతాడు. ఆ పెన్సిల్ సడన్గా లెగిచి, మాథ్యూ ఆగు, నువ్వు నా పెన్ నాతో నువ్వు రాసేటప్పుడు నీకు కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. అవి ఏమిటంటే, నువ్వు నన్ను ఎప్పుడైనా కిందకి పడేస్తే నేను మాయమైపోతాను. ఒకవేళ నువ్వు కనుక నా గురించి ఎవరికైనా చెప్పినప్పుడు కూడా నేను మాయమైపోతాను. అండ్ అలాగే నువ్వు నన్ను ఎప్పుడైనా సరే బ్రేక్ చేసినా కూడా నేను మాయమైపోతాను. ఈ మూడు షరతుల్ని బాగా గుర్తుపెట్టుకో అని చెప్పిన తర్వాత మాథ్యూ ఆ పెన్సిల్తో రాయడం స్టార్ట్ చేయగానే మాథ్యూ రాయకుండానే ఆ పెన్సిల్ మాథ్యూ యొక్క హోంవర్క్ మొత్తం కంప్లీట్ చేస్తుంది. తర్వాత రోజు స్కూల్లో మ్యామ్ కూడా మాథ్యూని బాగా మెచ్చుకుంటారు, సూపర్ మాథ్యూ సూపర్ అని. తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత రోజు ఇలాగే మాథ్యూ హోంవర్క్స్ అన్నీ కంప్లీట్గా చేసేస్తున్నాడు. హ్యాండ్ రైట్ కూడా సూపర్గా ఉంటుంది. అయితే ఒకరోజు మాథ్యూ నిర్లక్ష్యం వల్ల ఆ పెన్సిల్ కింద పడిపోతుంది. వెంటనే ఆ పెన్సిల్ అనేది మాయమైపోతుంది. మాథ్యూ చాలా బాధపడతాడు. అలాగే తర్వాత రోజు స్కూల్కి వెళ్ళినప్పుడు తను హోంవర్క్ చేయడు. వాళ్ళ మ్యామ్, ఏమైంది మాథ్యూ నీకు, నిన్నటి వరకు బాగానే ఉన్నావు కదా, మళ్ళీ నువ్వు హోంవర్క్ ఎందుకు చేయటం లేదు, నువ్వు చేయగలవు, నువ్వు మళ్ళీ ఇంట్రెస్ట్ పెట్టు అని వాళ్ళ మ్యామ్ తనకి చెప్తారు. మళ్ళీ మాథ్యూ ఇంటికి వచ్చి, ఇలా కాదు, ఒక పెన్సిల్, మ్యాజిక్ పెన్సిల్ ఉన్నా లేకపోయినా నా ఓన్గా నేను రాయాలి అని చెప్పి తను స్ట్రాంగ్గా రైటింగ్ రాస్తూ హోంవర్క్స్ కంప్లీట్ చేస్తాడు. అయితే మేడం నెక్స్ట్ డే స్కూల్లో సర్ప్రైజ్ అయ్యి, వావ్ మాథ్యూ, నీ hand writing two days back కన్నా సూపర్గా ఉంది, కీప్ it up అని అంటారు. సో ఈ స్టోరీ ద్వారా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఒక మ్యాజిక్ మీదనో దేని మీద డిపెండ్ అవ్వకూడదు. మనకంటూ ఓన్ స్కిల్స్, ఇంట్రెస్ట్, కాన్సన్ట్రేషన్ ఉండాలి. అలాగే మనము బాగా చదువుకోవాలి. అప్పుడే టీచర్స్, పేరెంట్స్ మనల్ని బాగా మెచ్చుకుంటారు. టీచర్స్ కూడా మనల్ని ఎంతో ప్రేమగా చూస్తారు. ఒకవేళ మనం బాగా చదవకుండా, హోంవర్క్స్ రాయకుండా ఉంటే టీచర్స్ పేరెంట్స్కి కంప్లైంట్ ఇస్తారు. మన పేరెంట్స్ చాలా బాధపడతారు. సో అందుకని మీరు కూడా ఈ రోజు నుంచి బాగా చదువుకోండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for.